ఏపీ కోస్తాలో ఘోరంగా కాటేయడానికి ముంచెత్తుకొస్తున్న మెంథో తుఫాన్. కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం. బీచ్ల్లో అన్ని క్లోజ్ చేసి ముందుగానే జాగ్రత్తలు తీసుకున్న కూటమి ప్రభుత్వం. ప్రజలు అత్యవసరమైతే కానీ బయటికి రావద్దని హెచ్చరికలు జారీ. ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న మెంథో తుఫాన్. తీరంలో ఉన్న గ్రామాలు అప్రమత్తంగా ఉండాలని మూడవ హెచ్చరిక జారీ చేసిన అధికారులు. ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం. ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని సమీక్షిస్తున్న కూటమి ప్రభుత్వం. అల్లకల్లోలంగా మారిన తీర ప్రాంతాలు, ఇళ్ల నుంచి బయటకు రావద్దని అధికారుల హెచ్చరిక. ఈ రోజు రాత్రికల్లా కాకినాడ, మచిలీపట్నం తీరం దాటే మధ్య అవకాశం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇళ్ల నుంచి బయటకు ఎవరూ రావద్దని కూటమి ప్రభుత్వం హెచ్చరికలు జారీ. ప్రతి ఎమ్మెల్యే అందుబాటులో ఉండాలని ఆదేశాలు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తగు జాగ్రత్తలు ప్రజలకు వివరించాలి అంటూ కూటమి నాయకులు ఆదేశాలు.